హాయ్ అండి, పిల్లలకి పేర్లు ఉండేటప్పుడు ఇలా చేసి చూడండి, ఒక్క పేను కూడా ఉండదు. నేను గానుగ నుంచి తెచ్చుకున్న కొబ్బరి నూనె వేసుకున్నాను ఒక కప్పుడంతా. మీకు ఎంత కావాలో అంత తీసుకొని, నాకు ఉంది ఇంకా మా మనవరాల కోసం ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటాను. ఒక రెండు స్పూన్ల వరకు మెంతులు, ఒక కప్పుడు వేపాకు మిక్సీ గిన్నెలోని మెత్తగా మిక్సీ పట్టుకోండి. చాలా బాగా పనిచేస్తుందండి, ఒకసారి ట్రై చేయండి. ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ కట్టేసి మిక్సీ గిన్నెలోదంతా కూడా దాంట్లో వేసుకొని కిందకు దింపేయాలి. ఎక్కువ టైము స్టవ్ మీద ఉంచకూడదు. చూసారు కదా, చాలా బాగా పనిచేస్తుందండి. పేర్లన్నీ చచ్చిపోతాయి, ఈడుదలు కూడా పోతాయండి. చక్కగా మసాజ్ చేసి వారం రోజుల్లో మంచి మసాజ్ చేసి వారంలో రెండు సార్లు తలస్నానం చేయించండి పిల్లలకి. పేర్లు అనేటివి ఉండవు. చాలామంది పేర్లు జడిసి జుట్టు కటింగ్ చేయించుకోవడం, గుండు చేయించుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటివి ఏం అవసరం లేదండి. చక్కగా మసాజ్ చేసి వారంలో రెండు సార్లు అయితే తలస్నానం చేపియండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఒక సిటికెడు కర్పూరం వేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా ఉంది కాబట్టి ఒక సిటికెడు వేసుకున్నాను. అదే పావు కిలో ఆయిల్ అనుకోండి, ఒక స్పూన్ వేయాలి, అప్పుడు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. చాలామంది కర్పూరం బిళ్ళలు తీసుకుంటారు, నేనైతే ముద్ద కర్పూరం తీసుకున్నాను. ఆ స్మెల్కి పేర్లు అనేటివి చచ్చిపోతాయండి. ఒకవేళ ఉన్నా సరే బయటికి వెళ్ళిపోతాయి. ఇంట్లోన పేర్లు స్కూల్కి పిల్లలు వెళ్ళాక ఒకరి నుంచి ఒకరికి వచ్చేస్తూ ఉంటాయి. అవి ఏమవుతుందంటే మన ఇంట్లోకి వచ్చాక మన పక్కలో పడుకుంటే పిల్లలు మనకు కూడా వచ్చేస్తాయి. అందుకనే పిల్లలకి ఇలా చేసి చూడండి, జుట్టు గట్ట ఊడదండి, అలాంటి భయాలు ఏమొద్దు. నేను మా మనవరాలకి ఎప్పటికప్పుడే నేను ఇలా చేస్తూ ఉంటాను. తనకి సపరేట్ ఒక బాటిల్ నిండా పెట్టాను, ఉంది. అందుకనే ఇప్పుడు మీకు చూపించడం కోసం ఇలా చేస్తున్నాను. బాగా మసాజ్ చేసుకోవాలి, ఐదు నుంచి పది నిమిషాలు మసాజ్ అయితే కంపల్సరీ. చూసారు కదా, ఈరోజైతే నేను చాలా తక్కువ టైం చేశాను మసాజు. ఎక్కువ టైం చేస్తే మనకు ఆ పేలుకి ఒకవేళ ఉండే అంట్లు అనేటివి మనకి తలలో పట్టి ఉంటాయి, చిన్న చిన్న అంట్లు, పేళ్ళు పిల్లలు అనమాట. అవి మనకి ఎట్లుంటాయి అంటే ఇట్లా నెదడికి పట్టిపోయి ఇట్లా బుర్రకు పట్టి ఉంటాయి. అవి రావాలంటే గట్టిగా మసాజ్ చేసుకోవాలి. వారంలో రెండు తల రెండు సార్లు తలస్నానం చేపియండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఎవ్వరు జుట్టు కటింగ్ కానీ గుండు కానీ చేపించుకోవాల్సిన అవసరం అస్సలు ఉండదండి. ఒకసారి ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంది.